siti news స్వాగతం. sangareddy జిల్లా సదాశివపేట పట్టణంలోశ్రీ సరస్వతీ శిశు మందిర్ పాఠశాలలోశ్రీక్రిష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నాయకులు శివరాజ్ పాటిల్ మాట్లాడుతూ ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు శిశు మందిర్ పాఠశాలలో నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు చిన్న కృష్ణులు, గోపికల వేషధారణలో అభినయ గేయాలు, కోలాటాలు, చెక్కభజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
sangareddy జిల్లా సదాశివపేట పట్టణంలోశ్రీ సరస్వతీ శిశు మందిర్ పాఠశాలలోశ్రీక్రిష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నాయకులు శివరాజ్ పాటిల్ మాట్లాడుతూ ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు శిశు మందిర్ పాఠశాలలో నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నాయకులు దయాకర్, పాఠశాల అధ్యక్షులు, జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు పవన్ కుమార్ గౌడ్ గారు, పాఠశాల కోశాధికారి బరాడి తిరుపతి, గోపాల్ రెడ్డి, సత్యనారాయణ, ఆంజనేయులు పాల్గొన్నారు.
మా అధ్యక్షులు గారు ఎస్ఆర్ఎం అధ్యక్షులకి సౌండ్ బాక్స్ని ప్రజెంట్ చేస్తాను. ధన్యవాదాలు సార్. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందుండి మీరందరూ చేయాలి. మన దయాకర్ రెడ్డి గారు కూడా ఒకే ఒకసారి వచ్చారు డైరెక్ట్గా పాఠశాలకి. సుమారు 4-5 లక్షలతోని ఆ యూనివర్సిటీ పూర్తి చేస్తున్నారు. కానీ ఎప్పుడు రాలేదు కాబట్టి ఒకసారి మా దగ్గర రండి అని చెప్పగానే వారు కూడా సమయానికి ఇచ్చేసి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. నేను 15 నిమిషాల సమయం అడిగాను ఇద్దరికి కూడా. మరి శివరాజ్ పాటిల్ గారికి, దయాకర్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఒకవేళ సమయం ఉంటే కూర్చోవలసిందిగా, లేదంటే మీ మీ సమయ సారథి ప్రకారం వెళ్ళాల్సిందిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. అందరు మిగతా వాళ్ళు కూర్చోవాలి, ఇద్దరికి కూడా.
శుభాకాంక్షలు అందరికీ. ప్రధానోపాధ్యాయులు సంగమేశ్వర సార్ గారు, సరస్వతి శిశు మందిర్ అధ్యక్షులు రాచన్న గారు, ట్రెజరర్ తిరుపతి శెట్టి గారు, సత్యనారాయణ గారు, మన వేదిక పైన ఉన్న పెద్దలు పవన్ గారు, విద్యార్థులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సరస్వతి శిశు మందిర్ గురించి ఎంత చెప్పినా తక్కువ. సరస్వతి శిశు మందిర్లో ఎంతో చక్కటి విద్యను అభ్యసించడానికి చాలామంది విద్యార్థులు ఇక్కడ కనపడేది. మరి ఈసారి ఎందుకో స్ట్రెంత్ తగ్గింది. మరి ఎంతో కష్టపడి చాలీ చాలని జీతాలతోని ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి ఇక్కడ చదివిస్తుంటారు. మరి ఎంతో చక్కటి చదువును అందించి ఎంతో ఉన్నతమైన పదవులలో ఉన్నారు ఈరోజు సరస్వతి శిశు మందిర్లో చదివిన విద్యార్థులు. మరి ఈ సరస్వతి శిశు మందిర్కు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాము. ఇక్కడ చదువుకునే విధంగా విద్యార్థులను కూడా ప్రోత్సహించడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ఎప్పుడు అవకాశం ఉన్నా మేము అన్ని విధాలా సహకరించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ ముగిస్తున్నాం.